ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. పలికెడిది భాగవతమట పలికించడివాడు రామభద్రుండట, నే పలికిన భవహరమగునట పలికెద వేరుండుగాథ పలుకగనేలా. కపిలాచార్యుల వారు తన తల్లి దేవహూతికి అసలు జీవుడు ఎట్లా పుడుతున్నాడు, ఈ గర్భస్థమైన పిండం ఏ రకంగా వృద్ధి చెందుతూ ఉన్నది, ఎలా ఈ లోకంలోకి వస్తున్నాడు, ఈ గర్భస్థంగా ఉండేటటువంటి ఈ జీవుడు తల్లి గర్భంలో ఏ రకంగా అవస్థలు పడుతూ ఏ రకంగా భగవంతుని ప్రార్థన చేస్తూ ఉంటాడు, ఇవన్నీ కూడా చెప్తూ ఉన్నాడు. అమ్మా, జీవుడు పురుషుడి యొక్క వీర్యంతో సంబంధంతో స్త్రీ గర్భంలో ప్రవేశిస్తాడు. ఒక రాత్రికి శుక్రశ్రోణితాల ద్రవమై, తర్వాత 5 రాత్రులకి ఒక బుడగలాగా బుద్బుదమై, ఆ పైన 10వ రోజుకి రేగుపండంత ఆకారం ధరించి, ఆ తర్వాత మాంసపిండమై గురుడ్డు ఆకారం పొందుతాడు. ఒక నెల అయ్యేవాడికి శిరస్సు ఏర్పడుతుంది. 2 నెలలకి కాళ్ళు చేతులు వస్తాయి. 3 నెలలకి గోళ్ళు, వెంట్రుకలు, ఎముకలు, చర్మం ఈ నవరంధ్రాలు ఏర్పడతాయి. 4వ నెలకు మాత్రం సప్తధాతువులు అంటే శుక్లం, శోణితం, మాంసం, చీమురు, మాంసం, చీము, మెదడు, ఎముక, చర్మం ఇవన్నీ కలుగుతాయి. 5వ నెలకి వాడికి ఆకలి జ్ఞాపకం వస్తుంది, అంటే ఆకలి దప్పులు వస్తాయి. 6వ నెలలో వాడి చుట్టూ మావి కప్పేస్తుంది. తల్లి కడుపులో కుడివైపు తిరుగుతూ ఉంటాడు. తల్లి తిన్నటువంటి అన్నంతో ఆమె తాగిన మంచినీళ్లతోటి తృప్తి పొందుతూ ఉంటాడు. ధాతువులు అంటే వాత పిత్త శ్లేష్మాలు అంటాం. అవి క్రమంగా వృద్ధి చెందుతూ ఉంటాయి. మలమూత్రాల గుంటలలో పొర్లుతూ అందుట్లుండి క్రిములంతా శరీరమంతా ప్రాకి బాధ పెడుతూ ఉంటే వాడు మధ్య మధ్య మూర్చిపోతూ ఉంటాడు. తల్లి తిన్న కారం, ఉప్పు, చేదు ఈ రసాలుంటాయే, వీటితోటి అవయవాల్ని తప్పింపజేస్తూ ఉంటాయి. మామి వల్ల కప్పబడినందువల్ల బయట ప్రేగులతో కట్టివేయబడి తల్లి పొట్టలో తలదూర్చి వంగి ముడుచుకొని పండుకొని ఉంటాడు. తన అవయవాలు కదలించడానికి కూడా శక్తి లేని పంజరంలో ఉన్నటువంటి పక్షిలాగా బంధితుడై ఉంటాడు. అయితే దైవదత్తమైనటువంటి తెలివి వల్ల వెనకటి జన్మల్లో చేసినటువంటి పాపాలని జ్ఞాపకం వస్తూ ఉంటే వాటిని తలుచుకొని అయ్యయ్యో ఎంత పాపాలు చేశానో నిట్టూర్పులు విడుస్తూ ఉంటాడు.
కొంచెం కూడా సుఖం లేకుండా తల్లి గర్భంలో ఆ మాయ వల్ల కప్పబడి ఉంటాడు. 7వ నెలలో జ్ఞానం వస్తుంది. కొంచెం మూమెంట్స్ అంటే కదలికలు మొదలవుతాయి. మలంలో ఉండే క్రిములతో కలిసి మెలిసి ఒక చోట ఉండలేక కడుపులో అటు ఇటు తిరుగుతూ ఉంటాడు. గర్భవాయువులకు కంపించిపోతూ ఉంటాడు. దేహాత్మ దర్శనం కలిగి ఎప్పుడు బయటపడదామా, ఎప్పుడు విమోచనం వస్తుందా అని చెప్పి మళ్ళీ మళ్ళీ గర్భవాసం కలిగినందువలన భయపడిపోతూ చేతులు జోడించి దీనత్వంతో దేవుడు ఏ దేవుడు తనకి గర్భవాసం కలిగించాడో ఆ సర్వేశ్వరుని గురించి ప్రార్థన చేస్తూ ఉంటాడట. సర్వలోకాలను సంరక్షించేటటువంటి వాడు తన ఇష్టానుసారంగా జన్మమెత్తుతూ ఉండే భగవంతుణ్ణి వాని యొక్క దివ్యమైనటువంటి శ్రీచరణ కమలాలను అనురక్తితో భక్తితో ఆరాధిస్తాను, ఆ పాదాలు నా భయాన్ని పటాపంచలు చేస్తాయి అని ప్రార్థన చేస్తూ ఉంటాడు భగవంతుణ్ణి. ఆత్మస్వరూపుడైనటువంటి నాకు పంచభూతాలు లేవు, అయినా నేను పంచభూతాలతో ఏర్పడినటువంటి అంటే పంచభూతాత్మికమైనటువంటి శరీరంతో నేను కప్పబడి ఉన్నాను కదా. ఇంద్రియాలు ఉన్నాయి. ఈ ఇంద్రియ గుణాలు, ఇంద్రియార్థాలు వీని అస్తిత్వం తెలిసి తెలియక అజ్ఞానంలో, అభాస జ్ఞానంలో పడిపోతూ ఉంటాడు. ఎవడు నిఖిల భూతేంద్రియమగు మాయావలంబన మహిత కర్మబద్ధుడై వర్తించు పగిది దందహ్యమానంబగు జీవచిత్తంబునందు అవికారమై శుద్ధమై అఖండ జ్ఞానమును నుండు వానికి మోక్షచరితునకు అకుంఠిత శౌర్యునకు పరంజ్యోతికి సర్వజ్ఞునకు కృపాశాంతిమతికి కడిగియు ప్రకృతి పురుషుల కంటే పరము డైనవాడు మృక్యద అస్మదీయ దుర్భరోదగ్ర భీకర గర్భ నరక వేదనల దూచి శాంతి కావించు కొరకు. పోతన్న గారు అంటాడు, ఏ దేవుడు సమస్త జీవరాశుల్లో పంచేంద్రియాలతోటి పంచభూతాలతో నిండినటువంటి మాయను అంగీకరించి ఈ కర్మతంత్రానికి, ఈ కర్మ బంధానికి లోబడి ఉన్నట్టు కనిపిస్తూ ఉన్నాడో, దహించుకొని పోతున్న ఇక్కడికి జీవుడి చిత్తంలో అవికారుడై పరిశుద్ధుడై అఖండ జ్ఞాన స్వరూపుడై భాసిస్తూ ఉంటాడో, అలాంటి మహానుభావుడికి, అలాంటి ఉదాత్త చరితుడికి, ఆ మొక్కవోని శౌర్యం గలవాడికి, ఆ దివ్యమైన పరంజ్యోతికి, ఆ సర్వజ్ఞుడికి, ఆ దయామయుడికి, ఆ శాంతమూర్తికి, ప్రకృతి పురుషుల కంటే అతీతుడైనటువంటి ఆ భగవంతుడికి ఈ భరింపరాని భయంకరమైన గర్భనరకంలో ఉన్న నన్ను రక్షించి శాంతి కలిగించమయ్యా మహానుభావ అని నేను నమస్కారం చేస్తున్నాను అని ప్రార్థన చేస్తూ ఉంటాడు గర్భస్థుడైనటువంటి ఈ జీవుడు. అప్పుడు చెప్పినప్పుడు ఇక్కడ ముఖ్య విషయం ఉంది.
చాలా ఇంపార్టెంట్ విషయం. ఏమంటుంది అప్పుడు? కొడుకుతో అంటుంది, దేవహూతి కొడుకుతో, ఎవరు? కపిలుడితో అంటుంది, అనవుడు సుతునకు జనని ఇట్లను తగు మహితాత్మ యవ్వని మాయ చేత ఘనమోహులై గుణకర్మ నిమిత్త సాంసారిక మార్గ సంచారములను ధృతిచెడి ఎలసి ఏ దిక్కు ఏ దిక్కు నిరుంగక హరిపదధ్యానంబు ఆత్మమరచియుండు వారలకు ఏ యుక్తియు మహాపురుషుననుగ్రహ బుద్ధి లేక తద్గుణ ధ్యానము తన్మూర్తి దర్శనములు గోచరించుట ఇట్లు నాకును ప్రబోధ కలితముగా పల్కుము అనవుడు కపిలుడనియే అంబతోడను సుగుణ కదంబతోడా. ఒరే నానా, ఈ రకంగా చెప్తుంటే తల్లంది, ఓరి నాయన బాబు మహానుభావ, ఎవడి మాయ వల్ల మానవుళ్ళు ఈ మోహంలో పడి గుణకర్మ నిమిత్తంగా ఏర్పడినటువంటి సంసార మార్గంలో ప్రయాణిస్తూ ధైర్యం కోల్పోయి అలసిపోయి దిక్కు తెలియక చికాకు పడుతూ చివరికి ఆ దేవదేవుని పాదాలను ధ్యానించాలి అనే విషయాన్ని కూడా మనసులో మరిచిపోయి ఉంటారో అటువంటి పురుషోత్తముడి యొక్క అనుగ్రహం లేకుండా ఆ మానవులకు ఆయన గుణగణాలను ధ్యానించాలని, ఆయన రూపాన్ని దర్శించాలని బుద్ధి పుడుతుందా? ఎంత మంచి ప్రశ్న అండి. ఆ మహామహితాత్ముడైనటువంటి భగవంతుడిని సేవించాలి అంటే ఆయన అనుగ్రహం లేకుండా ఏ భగవంతుని ఉపాసిస్తున్నామో ఆరాధిస్తున్నామో ఆ భగవద్ అనుగ్రహం లేకుండా వీడికి మంచి బుద్ధి ఎట్లా పుడుతుందయ్యా? ఈ సంగతి నాకు కనువిప్పు కలిగేట్టుగా చెప్పు అని అడిగింది. అప్పుడు అన్నాడమ్మా వినమన్నాడు. భగవంతుడు మూడు కాలాల్లో కూడా చరాచర ప్రపంచంలో ఉండే సమస్త జీవరాశుల్లో అంతర్యామిగానే ఉంటున్నాడు. అందుచేత బతకడం కోసంగా, బతుకు తెరువు కోసంగా చేసేటటువంటి కొన్ని పనులు, ఈ తాపత్రయాలు తప్పించుకోవడం కోసంగా భగవంతుడిని ఆరాధిస్తూ ఉంటారు. అంతేకాదమ్మా, జీవుడు తల్లి గర్భంలో క్రిములతో నిండినట్టు మలమూత్రాలు నెత్తురు గుంటలు మునుగుతూ ఆకలి మంటలతో రోజు రోజు తపిస్తూ ఉంటాడే. ఆ తపిస్తూ ఉండే దేహం ఉన్నటువంటి జీవుడు దైన్యంతో ఎట్లాగైనా ఈ గర్భ నరకంలో నుంచి బయటపడాలని భావిస్తూ గడిచిపోయిన నెల లెక్కించుకుంటాడు. ఇవి ఎన్ని నెలలు అయిపోయింది నేను తల్లి గర్భంలో చేరి, నెల అయిందా, 2 నెలలు అయిందా, 3 నెలలు అయిందా, 7 నెలలు అయిందని ఎప్పటికప్పుడు గడిచిపోయిన నెల లెక్కించుకుంటూ ఉంటాడట. దీన దీనడగుతు దీనదీనడగుతు దేహి ఈ దేహంబు వలన నిర్గమింపతలచిన సనిన నెలలు ఎన్నుకొనుచు నెలకొని గర్భంబు వలన వెడుల రోయువారు గలరే.
ఈ రకంగా బయటపడాలని ప్రయత్నం చేస్తున్న వాడు లెక్కేసుకుంటుంటే, అయ్యా ఏ మహానుభావుడైనా నన్ను ఈ గర్భంలో నుంచి బయటపడేవాడు ఉన్నారా అని చెప్పి దీనంగా ప్రార్థిస్తూ ఉంటాడట. కానీ దీనులు రక్షించేటటువంటి ఒక పుండరీకాక్షుడే తనకు రక్షకుడు, అతడు మాత్రమే నన్ను ఈ గర్భంలోంచి బయటపడేసి విముక్తుడిని చేస్తాడు. ఆ మహాత్మును నేను తిరిగి ఏ ప్రత్యుపకారం కూడా చేయలేనే. కేవలం బద్ధేన అంజలినా నతేన శిరస, తల వంచి రెండు చేతులు జోడించి నమస్కారం మాత్రమే చేయగలుగుతాను. నేను జీవుణ్ణి కాదు, నేను జీవుణ్ణి కాకపోను. శమధమాది గుణాలతోటి రాబోయే జన్మలో విజ్ఞానం అనే దీపాన్ని వెలిగించుకొని ఆ వెలుగులో ఆ మహాపురుషుణ్ణి నేను చూస్తాను అని మళ్ళీ అనుకుంటూ ఉంటాడట. ఎన్నో దుఃఖాలకు నిలయమైనటువంటి గర్భనరకం నుంచి నేను బయటపడలేను. ఒకవేళ బయటకు వచ్చినా దైవ మాయ అంటూ ఒకటి ఉన్నది, దానికి లోనైపోయి భయంకరమైనటువంటి వ్యామోహంతో ఉండేటటువంటి సంసార వలయంలో చిక్కుకొని పరిభ్రమిస్తూ ఉండాల్సిందే నా బతుకు. అందుకని ఈ గర్భశోకాన్ని పోగొట్టేది ఆత్మను సారథిగా నడిపించేటటువంటి ఆయన విజ్ఞానాన్ని ఆశ్రయించి అంధకార బంధురమైన సంసార దాకా దాటి రక్షించుకునే ప్రయత్నం చేస్తాను అంటుంటాడు. అని ఎంతో దుఃఖభాజనమైనటువంటి జీవితాన్ని నేను పొందవలసి వచ్చింది కదా, ఈ ఆపదను పోగొట్టుకోవాలంటే కమలనాథుని యొక్క చరణ కమలాలని ఆశ్రయించవలసిందే, ఆ సంసార సాగరాన్ని తరించాలంటే ఆయనే నాకు శరణ్యము అని చెప్పి ప్రార్థిస్తూ ఉంటాడు అని కపిలాచార్య వారు వాళ్ళ అమ్మగారికి చెప్పాడు. జై శ్రీరామ్.